అందరికీ నమస్కారం. కాళ్లకు కట్టుకునే నల్లదారాలు వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్లీజ్ కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పాదాలకు దగ్గర నల్లదారం ధరించడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. తన పాదాల దగ్గర నల్లదారం ధరించిన వ్యక్తి చెడు కన్ను నుండి రక్షించబడతాడు. హిందువుల నమ్మకం ప్రకారం పాదాల దగ్గర నల్లదారం ధరించడం వల్ల ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. మనలో చాలామంది కాళ్లకు నల్లదారాలు, చేతులకు రంగురంగుల దారాలు కట్టుకుంటూ ఉంటారు. మరి ఇలాంటి దారాలు కట్టుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాలి మడమ దగ్గర చాలామంది నల్లదారం కట్టుకోవడం మనం సాధారణంగా చూస్తూ ఉంటాం. పాదాలకు నల్లదారం కట్టుకుంటే అనేక సమస్యలు తొలగిపోతాయని అంటున్నారు. మీరు కూడా మీ కాళ్లకి నల్లదారాన్ని కట్టుకోవాలనుకుంటే కొన్ని నియమాలను తప్పక పాటించాలి. లేకుంటే మంచికి బదులు చెడు జరిగే అవకాశం ఉంది. ఇకపోతే పిల్లల చేతులకు, మెడకు, నడుము చుట్టూ కూడా నల్లదారం కడతారు. ఇదంతా ఎందుకు? ఇది నిజంగా ప్రయోజనకరమైనదేనా అని మీకు ఎప్పుడైనా సందేహం రావచ్చు. కానీ వాస్తవానికి కాలికి నల్లదారం ధరించడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు జ్యోతిష్యశాస్త్ర నిపుణులు. స్త్రీలు నల్లదారం ధరించాలంటే ఎప్పుడూ ఎడమ కాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. అది కూడా ఎల్లప్పుడూ శనివారం రోజున మాత్రమే నల్లదారం ధరించాలి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం పురుషులు నల్లదారం ధరించాలంటే ఎప్పుడు కుడి కాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. అది కూడా ఎల్లప్పుడూ మంగళవారం రోజున మాత్రమే నల్లదారం ధరించాలని గుర్తుంచుకోవాలి. కాలికి నల్లదారం కట్టడం ద్వారా డబ్బు సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఈ పరిహారం డబ్బు కొరత సమస్యలను తగ్గిస్తుంది. మీ ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. మీ జీవితంలో చాలా ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే మీ కాలికి నల్లదారం కట్టుకుంటే మీకున్న అప్పులు అన్నీ త్వరలోనే తీరిపోతాయి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం నల్లదారాన్ని కట్టేటప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలి. ముందుగా ఒక నల్లదారాన్ని తీసుకుని దానికి తొమ్మిది మూడులు వేయండి. ఇప్పుడు ఈ దారాన్ని పూజగదిలో దేవుడి పటాల దగ్గర ఉంచి పూజించాలి. పూజించిన ఈ నల్లదారానికి అత్యంత పవిత్రమైన దైవశక్తి వస్తుంది. తర్వాత పూజగదిలో ఉన్న దారాన్ని తీసికట్టుకోవాలి. మీరు నలుపుదనం ధరించిన కాలికి ఇతర రంగుల దారాన్ని కట్టకూడదు. జ్యోతిష్యశాస్త్రం సూచించిన విధంగా మంగళవారం లేదా శనివారం శుభదినాలలో మాత్రమే దారాన్ని కట్టుకోవాలి. ఈ దారాన్ని ధరించిన వెంటనే శనిమంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. నల్లదారాన్ని కట్టునప్పటి నుండి కాలక్రమేణా దాని శక్తి తగ్గుతూ వస్తుంది.
కాబట్టి నల్లదారంకి ఉన్న శక్తి రెట్టింపు అయ్యి మీకు మంచి జరగాలి అంటే ప్రతిరోజు మీరు గాయత్రీ మంత్రాన్ని తప్పకుండా జపించండి. అమావాస్య లేదా పౌర్ణమి రోజును నల్లదారాన్ని కట్టుకుంటే ఇంకా మంచిదని జ్యోతిష్యశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. ఇలా అమావాస్య పౌర్ణమి రోజున కట్టుకోవడం ద్వారా నరుల నుంచి వచ్చే చెడు దృష్టి నుంచి ఈ దారం మనల్ని రక్షిస్తుందని భావిస్తారు. ఈ నల్లటి దారాన్ని మగవారు నడుము భాగంలో ధరిస్తే అదృష్టం వరిస్తుంది. శనిదోషం మీకు ఇబ్బంది కలిగిస్తుంటే కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవడం ద్వారా ఏలినాటి శనిదోషం వదిలిపోతుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్రం పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. నల్లదారం కట్టుకోవడం వల్ల మనపై నెగటివ్ ఎనర్జీ పడదని చాలామంది భావిస్తారు. నల్లదారం వల్ల దిష్టి, చెడు శక్తులు మనపై ప్రభావం చూపవని పండితులు సూచిస్తున్నారు. కొన్ని రాసుల వారికి మాత్రమే నల్లతాడు కట్టుకోవడం వల్ల శుభం జరుగుతుందని, మరికొందరిలో ఈ నల్లతాడు అశుభాన్ని కలుగజేస్తుందని జ్యోతిషశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మరి నల్లతాడు ఏ రాశి వారికి మంచిది, ఎవరు కట్టుకోవాలి అనే విషయాలను తెలుసుకుందాం. జ్యోతిషశాస్త్రం ప్రకారం నల్లతాడును కేవలం ధనస్సు రాశి, తులారాశి, కుంభరాశి వారికి మాత్రమే ఎంతో మేలు చేస్తుంది. ఈ రాశిచక్రాలలో పుట్టినవారు ఎలాంటి సంకోచాలు వ్యక్తం చేయకుండా నిరభ్యంతరంగా నల్లతాడును కట్టుకోవచ్చు. వృశ్చిక రాశి, మేషరాశిలో జన్మించిన వారికి నల్లతాడు అస్సలు కలిసిరాదు. కనుక ఈ రెండు రాసులవారు నల్లతాడు కట్టుకోకూడదు. ఈ రాసులవారు నల్లతాడు ధరిస్తే వీరికి ఎల్లప్పుడూ అశుభాలు, మనశ్శాంతి కరువవడం, అధిక ఆందోళనలు కలుగుతాయి. కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవటం ద్వారా శనిదోషం ప్రతికూల ప్రభావాలు తటస్థీకరిస్తాయి. మీ కుండలిలో శనిదోషం మీకు ఇబ్బంది కలిగిస్తుంటే ఒక నల్లదారాన్ని తీసుకుని భక్తితో శనివారం నాడు మీ కాలికి కట్టుకోవాలని సూచిస్తున్నారు. ఛాయాగ్రహాలు రాహు, కేతువులు మీ పట్ల ఆగ్రహంగా ఉంటే శత్రుగ్రహం ఇంట్లోకి ప్రవేశించి మీ గృహ జీవితానికి ఆటంకం కలిగిస్తుంది. ఆర్థిక సమస్యలు వెంటాడుతాయి. అలాంటప్పుడు మీరు మీ ఎడమకాలికి నల్లటి దారాన్ని కట్టుకోవాలని నిపుణులు చెబుతున్నారు. తీవ్రమైన ద్వేషం, మనసు నిండా కుళ్ళు, కుట్రలతో ఉన్న ప్రతికూల వ్యక్తులు ఎవరినైనా చూసి అసూయ చెందితే హాని చేస్తారు. పిల్లలు కారణం లేకుండా ఏడ్చినా, అకస్మాత్తుగా అనారోగ్యానికి గురైన నల్లదారం నరదిష్టికి నివారణగా పనిచేస్తుందని జ్యోతిష్యశాస్త్రం నిపుణులు చెబుతున్న మాట. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.